Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండే చక్కటి ధన్యత మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన పరిశుద్ధ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాక్షులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేను వచనం నుండి ఒక మాటను నేను చదువుతా ఉన్నాను. నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం. చిన్న ప్రార్థన. మనోహరుడా, మహాగణుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఆత్మీయంగా నీ నామములు బలపడడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి మీరు ఇచ్చిన ఘనత కొరకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనుదినము మీ కృప ఆత్మచేత నడిపిస్తూ బలపరుస్తున్నారు. అనేక మందిని దీవిస్తున్నందుకు వందనాలు. మరింత బలపరిచి మీరు మహిమ పొందండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి ఈ మాట పౌలు భక్తుడు హెబ్రీ సంఘానికి తెలియజేస్తున్నాడు. ఏంటంటే, అలనాటి పితరుల జనాంగము అనగా ఇశ్రాయేలు ప్రజల యొక్క స్థితిగతులను ఎత్తి చూపిస్తూ, వారి ప్రవర్తన జీవితాన్ని ఎత్తి చూపిస్తూ, వారికి ఉన్నటువంటి పరిస్థితులు, వారు అనుసరించిన విధానము, వారు నడిచిన త్రోవ మీరు నడుచుకోవద్దు అనేది పౌలు ఇక్కడ చెబుతున్న హితబోధ. చూడండి, దేవుని మీద ఎడతెగకుండా నమ్మకం ఉంచుకోవాలని, ఆ నమ్మకంలోనే కొనసాగుతూ ఉండాలని, పాపమునకు దూరంగా ఉండాలని, క్రైస్తవులు ఇతర క్రైస్తవులను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉండాలని, అది దేవుని చే అది దేవుని చేతుల్లో ఎంతో మేలుకు కారణమవుతుందని చెప్పి పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే అన్నాడు, మునుపటి వలె వారు హృదయం కఠినపరుచుకున్నారు మీ పితరులు, అలాగా మీరుండొద్దు అని చెప్పేసి హెచ్చరిస్తున్నాడు. చూడండి, పాపము గురించినటువంటి రెండు వాస్తవాలను మనం గమనించాలి. ఏంటంటే, అది దేవునికి వ్యతిరేకంగా మన హృదయాలను బండబారిపోయేలా చేస్తుంది.
అంతేకాకుండా రెండోది ఏంటంటే అది మోసకరమైంది. గమనించాలి ఉదయకాల సమయంలో. చూడండి, పాపము వికారమైనదని దీని ఒక వాక్యం చెప్తుంది, దేవుడు చెప్తున్నాడు. కానీ పాపం ఏం చేస్తుంది తెలుసా? తనను తాను ఎంతో అందమైనదిగా, మనోహరమైనదిగా, ఒక వెలుగునిచ్చేదిగా తనను తాను కనపరుచుకుంటూ ఉంటుంది. అది నిజానికి విషమే కానీ తేనె మాత్రము కాదు. కనిపించే తేనెలా కనిపిస్తుంది, చూడడానికి మనోహరమైనదిగా ఆహ్లాదకరంగా ఉంటుంది, కానీ అది విషము అనే విషయాన్ని గమనించాలి. సంతోషాన్ని ఇస్తానని చెప్పి అది ఊరిస్తుంది. రండి నా దగ్గరికి రండి, సంతోషం ఇస్తాను, రండి నా దగ్గరికి ఆనందం ఇస్తాను, ఇలా ఊరిస్తుంది మనకు. కానీ దాని చివరి యొక్క అది ఇచ్చేటువంటి జీతం ఏంటంటే మరణం. పాపానికి జీతం మరణం. దానికి వ్యతిరేకం వచ్చేటువంటి దేవుని కోపము ఏమంటే దాని గురించి మాట్లాడు గమనించాలి ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా విధేయులుగా ఉండాలి, అవిధేయతలో నడవద్దు అనేది ఈ వాక్య సారాంశం. పాపం ఏం చేస్తుందంటే, లేక అవిధేయత ఏం చేస్తుందంటే మనుషులకు గుడ్డితనం కలిగజేసి వారిని నాశనానికి దారితీసేటువంటి విశాల మార్గములు నడిపిస్తూ వారిని మోసకరమైనటువంటి శక్తులు అనేక ఉన్నాయి. వాటిలో ప్రాముఖ్యంగా మూడు, ఆ మూడిట్లో పాపం ఒకటి, మిగిలినవి ఇర్మియా గ్రంథంలో హృదయం ఒకటి, రోమపత్రికలో మరొకటి ఉంటుంది. గమనించాలి. అంటే మోసగాడైనటువంటి సాతానుడు మోసగించేటువంటి పాపాన్ని మోసకరమైన మానవ హృదయంలో ఉంచి ఉపయోగిస్తే అది అలా కొనసాగుతూ ఉంటే ఆ మోసానికి హద్దులని ఉండవండి. గమనించాలి. కనుక ప్రతి హృదయము దేవుని వాక్యం కొరకు తెరవబడాలి, కానీ ఆ మాట విన్నప్పుడు బండి పారిపోవద్దు. అందుకంటున్నాడు, నేడు అనబడు సమయం ఉండగానే, ఈరోజు సమయం వచ్చింది, ఆ సమయం ఉండగా నువ్వేం చేయాలా? ప్రతిదినము ఒకరినొకడు బుద్ధి చెప్పుకోవాలి. ఎలా అనగా అక్కడ అన్నటువంటి మొదటి నుండి మన విశ్వాసము దృఢముగా, మనకున్న దృఢ విశ్వాసం అంతమటు చేపట్టాలి. ఆయనతో పాలిభాగస్తులు అవ్వాలి. వీళ్ళు గమనించాలి, ఈ క్రియారూపాలను జాగ్రత్తగా గమనించాలి. క్రీస్తులో పాలిభాగస్తులు అయ్యాం, ఇది భూతకాలం. అయితే మా గమనించాలి, పాలిభాగస్తులు అవుతామని చెప్పడం లేదు. అంతం వరకు గట్టిగా చేపడితేనే భవిష్యత్తు గురించి చెప్తున్న మాటలు. మనం క్రీస్తులో పాలిభాగస్తులం. పాలిభాగస్తులమైతే ఏమంటే ఆ తర్వాత జరిగేది దీన్ని రద్దు చేయడం ఏమాత్రం కూడా కుదరదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. క్రీస్తులో పాలిభాగస్తులు అయ్యాం, ఆ తర్వాత జరిగేది దీన్ని ఏమాత్రం కూడా రద్దు చేయడానికి అవకాశము లేదు, అసాధ్యం. గతంలో జరిగిన దానిని భవిష్యత్తు ఖాయం చేస్తుంది. గమనించాలి. అయితే అది మనము నిజంగా క్రీస్తులో పాలిభాగస్తులు అయ్యామో లేదో ఖచ్చితంగా మనకు చూపించగలదు. అంటే రచయిత చెప్తున్న మాట ఏంటంటే, దేవుని యొక్క నిజ ప్రజలు ఎవరు ఎలాంటి వారో వర్ణించడానికి బైబిల్ చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుందని చెప్పి గమనించాలి. మనకు క్రీస్తులో భాగం ఉంది, ఇది నిజమని ఆ నమ్మకంలో కొనసాగడం ద్వారా రుజువు చేస్తాం.
ఏమండి, నమ్మకానికి పరీక్షలు వస్తాయి, నమ్మకానికి ఆటంకాలు వస్తాయి, నమ్మకానికి ఏమండి ఆ అడ్డంకులు ఏర్పడతాయి. అయితే నమ్మకం ఉంది అని చెప్పుకునేవారు పరీక్షకు గురయ్యే అవుతారు. ఆ పరీక్షకు గురైనప్పుడు నిలబడాలి. అందుకే అన్నాడు కదా, మనకున్న దృఢ విశ్వాసము అంతము వరకు ఏం చేయాలంటే చేపట్టాలి. యథార్థమైనటువంటి ఆ యథార్థమైన విశ్వాసులకు విశ్వాసము ఏమండి అంతము వరకు కొనసాగించడం ద్వారా దేవుని దృష్టికి విధేయులుగా కనబడతారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా, విశ్వాసిగా ఏదో ఒక ఆరంభం ఉంటే చాలు అనుకోవద్దండి, అది సరిపోదు. అంతము వరకు మనము నమ్మకంలోనే కొనసాగాలి. అంతవరకు నిజమైనటువంటి విశ్వాసములో ఉండాలి. ఎవరైతే దేవుని యందు భక్తి కలిగి విధేయత కలిగి ఉంటారో వారు మాత్రం ఇలా చేయగలుగుతారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏదో నాకు విశ్వాసం ఉంది వెళ్ళిపోతుందంటే కుదరదండి. మనకున్న విశ్వాసం అంతం వరకు ఏం చేయాలా? చేపట్టగలగాలి. భ్రష్టులుగా ఉన్నవారు ఇలా చేయరు. విశ్వాసులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా ఉన్నవారు ఇలా చేస్తారు. ఎందుకంటే తమకు ఉన్నదానిని ఉన్నదని వారు చెప్పుకునే నమ్మకము నిజము కాకపోతే, మాకు భక్తి ఉందండి, మాకు విశ్వాసం ఉందండి, మాకు దేవుడు అంటే ప్రేమ ఉందండి, దేవునికి వాక్యం పట్ల ఆసక్తి ఉందని చెప్పుకునేవారు ఉంటే సరిపోదండి. దాన్ని ఏం చేయాలా? ఆచరణలో పెట్టి చూపించాలి, ఆచరణలో పెట్టి చూపించాలి. అందుకే ఇక్కడ మా చక్కటి మాట అంటే చూడండి, ఆ నేడు మీరు అని శబ్దం విన్నప్పుడు కోపం పుట్టించినప్పుడు వలే మీ హృదయమును కఠినపరచుకోవద్దు. విధేయులు కండి ఆ మాటకి లోబడండి, సరెండర్ అయిపోయింది. ఉదయకాల సమయంలో గమనించాలా, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు ఎత్తి చూపించినటువంటి పౌలు భక్తుడు హెబ్రీ సంఘానికి మాత్రమే కాదు, కానీ నేడు అనబడు సమయం ఉన్నప్పుడు నేటి విశ్వాసులకు మనము కూడా దేవుని మాట వినబడినప్పుడు ఏం చేయకూడదంటే హృదయాన్ని కఠినం చేసుకోకుండా విధేయులమై అవిధేయత చూపించకుండా లోబడేటువంటి విధానాలు కొనసాగుతూ ఉంటే తప్పకుండా మనము అంతం వరకు ఆయనలో కొనసాగలగ గలగడానికి మార్గం తెరుస్తాడు. ఆ మార్గం వెళుతూ ఆయనతో పాటు నిత్యము నివాసము చేస్తాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడవు, మహోన్నతుడవు, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఇంతవరకు నీ మాటలు వినగలిగాం. నిజమే, మేము అవిధేయత చూపించకూడదని ఈ వాక్యం చాలా సూటిగా స్పష్టం చేస్తుంది. మా జీవితాల్లో, మా ఆత్మీయ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, లోక సంబంధమైన విశ్వాస విషయంలో మేము ఒకవేళ నిరుత్సాహవంతులమై నాయన నీ మాట విన్నప్పుడు మరి హృదయాలు కఠినం చేసుకొని ఆ మాటకు లోబడకుండా విధేయత చూపి ఉంటున్నామేమో. అందువరకు ఉదయకాల సమయంలో మా అందరికీ ఆ మాట వినిపింపజేశారు. స్తోత్రాలు. విత్తబడిన మాట అందరి హృదయంలో నిరంతరం ఫలింపజేసి మీరే ఘనత పొందండి. యేసు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.